ప్రకాశం జిల్లా గిద్దలూరు రజక బజార్లో డిసెంబర్ ఆరవ తేదీన జరిగిన హత్య కేసును పోలీసులు ఛేదించారు. రజక బజార్లో నివాసం ఉంటున్న సుభాష్ అనే వివాహితను గుర్తు తెలియని వ్యక్తి కత్తితో దాడి చేశాడు. దాడిలో తీవ్రంగా గాయపడ్డ సుభాష్ని మెరుగైన వైద్యం కోసం మార్కాపురం తరలిస్తుండగా మార్గ మధ్యంలోనే మృతి చెందింది. ఈ ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టిన పోలీసులు నిందితుడిని అదుపులోకి తీసుకున్నారు. కలిసి పదవ తరగతి చదువుతున్నప్పటి నుండి పరిచయం ఉన్న అంబటి దాసు శ్రీకర్ అనే వ్యక్తితో సుభాష్ని అక్రమ సంబంధం పెట్టుకుందని పోలీసులు గుర్తించారు. ప్రియుడి కోసం భర్త బాలకృష్ణను ప్రియుడితో కలిసి సుభాష్ని హత్య చేసినట్టుగా డీఎస్పీ నాగరాజు మీడియాకు తెలిపారు. కొంతకాలంగా వీరు హైదరాబాద్లో సహజీవనం చేశారని, ఇద్దరికి మనస్పర్ధలు రావడంతో విడిపోయి జీవనం సాగిస్తున్నట్లుగా డీఎస్పీ నాగరాజు తెలిపారు. సుభాష్ని తనకు దూరంగా ఉంటుందన్న కోపంతో నిందితుడు శ్రీకర్ ఆమెపై కత్తితో దాడి చేసి హతమార్చినట్లుగా తెలిపారు. నిందితుడు హైదరాబాద్ పారిపోయేందుకు ప్రయత్నిస్తుండగా రాచర్లలో అతన్ని పోలీసులు వలవేసి పట్టుకున్నట్లు డీఎస్పీ నాగరాజు తెలిపారు. నిందితుడిని అదుపులోకి తీసుకుని కోర్టులో ప్రవేశపెట్టి రిమాండ్కు తరలిస్తున్నట్టుగా డీఎస్పీ నాగరాజు తెలిపారు.
ఆలోచిస్తే ఎప్పుడో చిన్నప్పుడు ప్రేమ స్కూల్లో పుట్టింది, ఎవరి పాటికి వాళ్ళు వెళ్ళిపోయారు. తర్వాత ఈ అమ్మాయి అమ్మాయి జీవితాన్ని సహజంగా నడుపుకుంటా ఉంది. తర్వాత ఇతను ఆటోలో వచ్చి ఒక ఆటో డ్రైవర్గా వీళ్ళకి మళ్ళీ ఈ అమ్మాయికి గిద్దలూరులో పరిచయం అవ్వడం జరిగింది. సో వాళ్ళ పాత పరిచయంతో అక్వైంట్ అయ్యేది అక్రమ సంబంధానికి దారి తీసింది. అక్రమ సంబంధానికి దారి తీసిన తర్వాత వాళ్ళ మధ్యలో ఒక క్రైమ్ పుట్టింది. భర్తను ఎలిమినేట్ చేశారు ఇద్దరు కలిసి. ఎలిమినేట్ చేసి చంపేసిన తర్వాత నమ్మించి సమాజాన్ని, బంధువులని అందరినీ నమ్మించి అది మధ్య ఏదో ఆత్మహత్య చేసుకున్నాడని, మళ్ళీ వీళ్ళిద్దరు కూడా కలిసి జీవితాన్ని కొనసాగించడానికి తల్లి ఒక ఆ తల్లితనాన్ని వదిలేసేసి బిడ్డలిద్దరిని కూడా వాళ్ళ అమ్మ నాన్నల దగ్గర పెట్టి వీళ్ళు చెలో హైదరాబాద్ అని చెలో హైదరాబాద్ వెళ్ళిపోయి అక్కడేదో వాళ్ళ కొత్త జీవితం, ఒక ఆనందకరమైన జీవితం, హత్య చేసి బిడ్డలను వదిలేసి వాళ్ళు బతకాలని ఒక ప్రయత్నం చేస్తే, ఎక్కడైతే ప్రియుడిని నమ్మి భర్తని చంపేసిన ఒక ఆడ మనిషి మీద ఆ ప్రియుడికైనా కానీ అనుమానం ఉంటుంది. అక్కడ అనుమానాలకు గురయ్యి ఆ అనుమానాలతోటి మళ్ళీ అక్కడ విడిపోయి మళ్ళా ఎవరి పాటికి వాళ్ళు ఉంటే మళ్ళా ఒకరి మీద నా చేత హత్య చేయించింది, నమ్మి నేను హత్య చేస్తే నాతో కలిసి జీవించట్లేదని మళ్ళా వీడికి కోపం రావటం జరిగింది. మళ్ళా ఆ అమ్మాయి ఏదో తప్పు చేస్తుంది అని ఒక అనుమానంతో ఇంత జీవితం సాగిన తర్వాత, తప్పులతోనే జీవితం సాగిన తర్వాత లాస్ట్కి ఆ అమ్మాయిని కూడా హతం చేసేసి ఇప్పుడు వీడు రెండు హత్యల్లో వీడు ఒక ఆడపిల్లని ప్రేమ అనే పేరుతోటి రెండు హత్యలు వీడు చేశాడు. లేకపోతే భర్త ఉండగా ప్రేమికుడు అనే పేరుతో ఆమె ఒక హత్య జరిగి హత్య చేయబడింది. ఇది నిజంగా కూడా ఈ కేసు చాలా మందికి ఒక క్రమశిక్షణ, జీవితంలో ఒక బాధ్యత, ఒక ఇది లేకపోతే జీవితాలు ఇరవై నాలుగేళ్లకే ఎలా ముగిసిపోయిందనే దానికి ఈ కేసు ఒక ఎగ్జాంపుల్గా ఉంటుంది. నిజంగా కూడా క్రమశిక్షణగా ఎలా జీవించాలి, సో తాళిబంధం అంటే ఏంటి, భార్యాభర్తల బంధం అంటే ఏంటి, ఆ బాధ్యతలు ఏంటి, ఆ బిడ్డలేడల తల్లి ఎలా ఉండాలా, సమాజంలో ఎలా ఉండాలా, ఒకవేళ మనం విచ్చలవిడిగా కట్టుబాట్లు తెంచుకుంటే పరిణామాలు ఎంత దారుణంగా ఉంటాయనే దానికి ఇది ఒక పెద్ద కేస్ స్టడీ కేసు అని చెప్పి మాత్రం ఇది అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఒక కేస్ స్టడీ లాంటి కేసు జరిగింది. ఇంత సర్వీస్లో నేనున్నా కానీ ఈ కేసు కొంచెం నన్ను ఇన్వెస్టిగేట్ చేసేటప్పుడు ఒక డిఫరెంట్ కోణంలో ముప్పై నాలుగేళ్ళు సర్వీస్ ఉన్నా కానీ మళ్ళా కూడా ఇది ఇది చాలా ఇదిగా అనిపించింది. ఆ కేసు మళ్ళీ మేము జాగ్రత్తగా తిరగదోడి ఆ కేసును కూడా హత్య కేసు కింద నమోదు చేసి ఇప్పుడు ఈ ఇప్పుడు ఎవరైతే ఈ శ్రీకర్ అనే వ్యక్తిని రెండు హత్య కేసుల్లో ఈరోజు అతన్ని రిమాండ్ చేయడం జరుగుతుంది.